శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ప్రపంచ జగతిని నిర్వహించే పరమేశ్వరుడు తన విభూతులతోనే దీనిని ఏర్పరిచి నడిపి తనలో లయం చేస్తున్నాడు. విశ్వేశ్వరుని విభూతియే విశ్వం. విభూతి అనే పదానికి అర్థం ఐశ్వర్యం. అంతటా ఈశ్వర శక్తి వ్యాపించి ఉన్నప్పటికీ విశేషంగా కొన్నింటిలో భాసిస్తుంది. దాన్ని గొప్పదిగా భావించి గౌరవిస్తాం. ఆ గొప్పతనమే వరం. ఆ విభూతియే లక్ష్మి. సృష్టిలో ప్రతివారు ఆశించే ఆ గొప్ప ఐశ్వర్య శక్తినే వరలక్ష్మిగా మనం ఉపాసిస్తాం. చంద్ర అనే పేరు లక్ష్మీదేవికి ఉంది. ఆహ్లాద స్వరూపిణి అని దీని అర్థం. పూర్ణ చంద్ర కళా పర్వమైన పూర్ణిమకు ముందు వచ్చే లక్ష్మీ ప్రధానమైన శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతానికి మహర్షులు ఎంపిక చేశారు. సూర్యుని ఆశ్రయించిన కాంతిలా పరాత్పరుని ఆశ్రయించిన ఈ శక్తిని శ్రీ అన్నారు. అందరికీ తగిన విధంగా అందించే ప్రకృతి స్వరూపమే లక్ష్మి. సర్వ జగతికి మూల స్వరూపం కనుకనే ఆమెను ప్రకృతి అన్నారు. మట్టి అనే మూలధాతువు వివిధ వస్తువులుగా అయినట్లే ఈ మూల ప్రకృతే వివిధ ఆకారాల జగతిగా వ్యక్తమవుతున్నందువల్ల ఆ శక్తిని వికృతి అన్నారు. క్షీరసాగరం నుండి వెలువడిన ఈ తల్లి దివ్యమూర్తిని ఇంద్రాది దేవతలు స్తుతించి ఆరాధించారు. ఇంద్రుడు నవరత్న ఖచిత సింహాసనాన్ని ఏర్పరిచాడు. దిగ్గజాలు స్వర్ణ కలశాలతో అభిషేకించాయి. ఈ దేవి దివ్య స్వరూపాన్ని మనం ఆరాధించి ధ్యానిస్తే మనోదారిద్ర్యాలు సైతం తొలగి సర్వ సంపూర్ణ సంపద లభిస్తుంది. ఇంద్రాదులచే పూజలందుకున్న ఈ దేవి నారాయణుడి హృదయంలో కొలువు తీరి ఉంది. ఈ తల్లి చూపు వల్ల దేవతల దౌర్భాగ్యం తొలగింది, అమృతం ప్రాప్తించింది. శుభమస్తు.